హాయ్ అండి, welcome to Sailaja Reddy kitchen. ఈరోజు dal kichidi చేస్తున్నాను. ఇదైతే చాలా tastyga ఉంటుంది. డాబా style ఈజీగా tastyga చేసుకోవచ్చు. పప్పులన్నీ కూడా వేసుకొని చేసుకుంటున్నాం కదండి, చాలా కమ్మగా tastyga ఉంటుంది ఈ dal kichidi అయితే. మనం ఇలా చేసుకుంటే హెల్తీ ఫుడ్ కూడా అండి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇది చేసుకోవడానికి రైస్ రెండు కప్పులు తీసుకుంటున్నాను నేను. ఇలా ఏదైనా కప్పుతో మెజర్మెంట్ తీసుకోవచ్చు. రెండు కప్పుల రైసు తీసుకుంటున్నాను. ఎర్ర కందిపప్పు ఒక కాలు కప్పు తీసుకుంటున్నాను. రెడ్ కలర్ దాల్ కందిపప్పు అండి ఇది. అలాగే పెసరపప్పు ఒక హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. కందిపప్పు ఒక హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. ఇవన్నీ మూడు సార్లు నాలుగు సార్లు బాగా కడుక్కోవాలి శుభ్రంగా. ఇలా శుభ్రంగా రైస్ను ఒక మూడు సార్లు కడుక్కోవాలి. కడుక్కొని వాటర్ అంతా వంచేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్కి నేను ఒక గ్లాసు మొత్తం కలిపితే ఒక గ్లాస్ అవుతుందండి. ఈ గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాం కదా, దీనికైతే మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. కొద్దిగా మెత్తగా ఉడకాలని మూడు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, రుచికి తగినంత. నెయ్యి ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని స్టవ్ పైన మూడు విజిల్ వచ్చేంత వరకు కుక్కర్ కూగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మూడు విజిల్ వచ్చేంత వరకు కూగించుకోవాలి కుక్కర్ని. ఇప్పుడు సపరేట్గా దీనికి తాలింపు పెట్టుకోవాలి, పోపు పెట్టుకోవాలి. ఈ పోపుకి ఆయిల్ వేసుకోవాలి. అందులోకి నెయ్యి కూడా రెండు స్పూన్లు వేసుకోవాలి. ఒక్కొక్క బాండ్లో పెట్టుకుని ఆయిల్ వేసుకుని నెయ్యి వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు జీరా వేసుకోవాలి ఒక స్పూను. ఇవన్నీ చిట్టుపట్టమన్నాక ఎండుమిరపకాయలు ఒక రెండు వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు ఒక నాలుగు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇందులో ఒక ఆనియన్ ఒకటి మీడియం సైజు వేసుకోవాలి. ఇవి బాగా వేగించుకోవాలి. ఆనియన్ కొద్దిగా కలర్ మారేంత వరకు వేగించుకోవాలి.
ఇప్పుడు వేగిన తర్వాత అల్లము ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోకుంటే.
కావాలంటే వెల్లుల్లిపాయలు అల్లము సన్నగా కట్ చేసుకుని సన్నగా తరుక్కుని వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి పిల్లలు తినరని ఇలా పేస్ట్ వేసుకోవచ్చు. ఇది పచ్చివాసన పోయేంత వరకు గమ్మన వేయించుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి, ఇంగువ వేసుకోవాలి. గమ్మన వాసన చాలా బాగుంటుందండి dal kichidi అయితే ఇలా పోపు పెట్టుకున్నామంటే. ఇది కొద్దిగా వేగిన తర్వాత టమాటా ఒకటి వేసుకోవాలి. టమాటా వేసుకొని బాగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. టమాటాని బాగా మగ్గించుకోవాలి. టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా టమాటాలన్నీ మగ్గిన తర్వాత పసుపు పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. కారం పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. మనకు కారం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే కూడా తగ్గించుకోవచ్చు. ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను వేసుకుని ఇవన్నీ పప్పులో ఒకసారి కలబెట్టుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు పచ్చివాసన అంతా కూడా పోతుంది. ఇలా పోపు బాగా వేగిన తర్వాత మనం రైస్ అన్నీ ఉడకబెట్టుకున్నాం కదా, పప్పులో రైసు, ఆ కుక్కర్ ఓపెన్ చేసుకుని ఈ పోపు అందులోకి వేసేసేయాలి. చూడండి, బాగా టమాటాలు అన్నీ కూడా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేసుకుని ఇందులోకి తాలింపు వేసేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి ఈ dal kichidi ఇలా చేసుకుంటే కమ్మగా చాలా బాగుంటుంది. ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి అన్నీ కలిసేంత వరకు. లాస్ట్లో నెయ్యి కొత్తిమీర చల్లుకుని దించేసుకుంటే సూపర్గా ఉంటుంది ఈ dal kichidi. చాలా హెల్తీ ఫుడ్ అండి ఇలా dal kichidi చేసుకుంటే. ఈజీగా కూడా త్వరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పు తగ్గింటే మనం ఇంకొద్దిగా ఉప్పు వేసుకోవచ్చు. ఉప్పు కొద్దిగా వేసుకుంటున్నాను, కొద్దిగా తక్కువైంది. వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత పైన నెయ్యి వేసుకోవాలి. చాలా బాగుంటుంది నెయ్యి వేసుకున్నామంటే.
ఇప్పుడు నెయ్యి వేసుకుని కొత్తిమీర చల్లుకొని దించేసుకుంటే dal kichidi రెడీ అయిపోయిందంటే ఎంత త్వరగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి వేసుకుని మిక్స్ చేసుకుని కొత్తిమీర చల్లుకుంటున్నాను. అంతేనండి, dal kichidi సూపర్ tastyga ఉంటుంది. ఇలా చేసుకుంటే ఈజీగా కూడా చేసుకోవచ్చు. డాబా స్టైల్లో కూడా చాలా బాగుంటుందండి ఇదైతే. మీరు కూడా ఒకసారి చేసుకొని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి ఈ వీడియో చూసినందుకు.